Hi friends, welcome to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నది ఎస్సీ వర్గీకరణ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ఎస్సీ వర్గీకరణ గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎందుకంటే రాబోయే నోటిఫికేషన్లో ఈ వీడియో నుంచి కనీసం ఒక్క మార్క్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో జాగ్రత్తగా వినండి. ఎస్సీ వర్గీకరణ అనేది చేసే అధికారం ఎవరికి ఉంటుంది? సో దానికోసం కంప్లీట్గా డిస్కస్ చేద్దాం. ఆర్టికల్ 341 ప్రకారం, దేని ప్రకారం? ఆర్టికల్ 341 ప్రకారం ఎస్సీలకు నిర్వచనం ఇచ్చేది ఎవరంటే రాష్ట్రపతి. ఏ ఆర్టికల్ ప్రకారం? ఆర్టికల్ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఆర్టికల్ 341 ప్రకారం ఎస్సీలకి నిర్వచనం ఇచ్చేది రాష్ట్రపతి. ఒక రాష్ట్రంలో ఏదైనా ఒక కులాన్ని ఎస్సీగా వర్గీకరించే ముందు, ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి ఏదైనా ఒక కులాన్ని ఎస్సీగా వర్గీకరించే ముందు సంబంధిత రాష్ట్ర గవర్నర్ని సంప్రదించాలి. సో ఎస్సీని డెఫినేషన్ చేసేది ఎవరంటే రాష్ట్రపతి. వర్గీకరించే ముందు సంబంధిత రాష్ట్ర గవర్నర్ని సంప్రదించాలి. 1975, 1975వ సంవత్సరంలో నేషనల్ ఎస్సీ కమిషన్ను చట్టబద్ధ హోదా కల్పించారు. ఏ సంవత్సరంలో నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేది ఏర్పాటైంది? 1975వ సంవత్సరంలో నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్కు చట్టబద్ధ హోదా కల్పించారు. 1990వ సంవత్సరంలో 65వ రాజ్యాంగ సవరణ ద్వారా, 1990వ సంవత్సరంలో 65వ రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్సీ కమిషన్కు రాజ్యాంగ హోదా కల్పించారు. దేని ద్వారా రాజ్యాంగ హోదా కల్పించారు? 65వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ హోదా కల్పించారు. 2025 మార్చ్ 27న, ఇప్పుడు 2025 మార్చ్ 27న ఏపీ ప్రభుత్వం పంపిన ఎస్సీ వర్గీకరణను కేంద్ర కేబినెట్ అనేది ఆమోదించింది. కేంద్ర కేబినెట్ అనేది ఆమోదించింది. ఈ వర్గీకరణ అనేది రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకొని వర్గీకరించడం జరిగింది. ఈ వర్గీకరణ అనేది దేన్ని వర్గీకరించడం? రాష్ట్రాన్ని ఒక యూనిట్గా చేసుకుని వర్గీకరించడం జరిగింది. ఈ వర్గీకరణ అనేది 2011 జనాభా లెక్కల ప్రకారం, అంటే రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకున్నారు. 2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకున్నారు. ఎస్సీ వర్గీకరణలు అంటే వర్గీకరణ చేసేటప్పుడు ఏంటంటే రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకున్నారు, 2011 జనాభా లెక్కల ప్రకారం తీసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ మూడు క్లాసులుగా విభజించారు, అంటే మూడు కేటగిరీలు: SCA, SCB and SCC. SCA, SCB and ఎస్సిసిలుగా విభజించారు.
ఎస్సీఏలో రెల్ల ఉపకులాలకు సంబంధించిన వారిని ఎస్సీఏలో చేర్చారు. ఎస్సీబీలో మాదిగాకు చెందిన ఉపకులాల వారిని, ఎస్సీసీలో మాలకు చెందిన ఉపకులాల వారిని, అంటే ఎస్సీఏలో 1% రిజర్వేషన్ కల్పించారు. అంటే రెల్ల 12 ఉపకులాలకు సంబంధించి ఎస్సీబీలో 6.5% రిజర్వేషన్ కల్పించారు. అంటే మాదిగ. ఎస్సీసీలో అంటే మాల 7.5% రిజర్వేషన్ కల్పించారు. వర్గీకరణ ఏర్పాటైనప్పుడు వర్గీకరణకు ఏర్పాటైన కమిషన్ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు ఏర్పాటు చేసిన కమిషన్ అంటే రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ వర్గీకరణ చేసిన ఎవరంటే ఏకసభ్య కమిషన్ జస్టిస్ రాజీవ్ రంజన్ కమిషన్ అనేది ఏర్పాటు చేసింది. విద్యా ఉద్యోగాల్లో ఈ కమిషన్ ఏంటంటే విద్యా ఉద్యోగాల్లో 200 రోస్టర్ పాయింట్స్ అనేది ఎస్సీ వర్గీకరణలో ఇంపార్టెన్స్ ఇచ్చింది. 20 మార్చ్ 2025న రాష్ట్ర శాసనసభ ఆమోదించింది. ఎప్పుడండి? 20 మార్చ్ 2020 రాష్ట్ర శాసనసభ ఆమోదించింది. శాసన మండలిలో దీన్ని చర్చించలేదు. శాసన మండలిలో ఎస్సీ వర్గీకరణ చర్చించలేదు. బేడ, బుడగ, జంగాల వారిని ఎస్సీఏలో చేరుస్తూ కేంద్ర ప్రభుత్వానికి ఒక నోటిఫికేషన్ అంటే చేర్చమని పంపించారు. ఎవరు? బేడ, బుడగ, జంగాల వారిని ఎస్సీఏ కేటగిరీలో చేరుస్తూ కేంద్రానికి పంపించారు. మొత్తం 59 ఉపకులాలు అనమాట. అంటే ఎస్సీఏ బీసీలో మొత్తం 59 ఉపకులాల్లో 15% రిజర్వేషన్ కల్పించారు. వర్గీకరణకు ప్రధాన అంశం ఏంటంటే రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకున్నారు ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ 2011 జనాభా లెక్కల ప్రకారం తీసుకున్నారు. మొత్తం ఎస్సీఏ బీసీ కింద వర్గీకరించారు. రెల్ల, మాదిగ, మాల ఉపకులాలకు సంబంధించి వర్గీకరించారు. భిన్నత్వానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. అంటే రెల్ల, మాదిగ, మాల కులాల్లో ఉన్న భిన్నత్వానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఎస్సీఏలో అంటే రెల్లలో 12 ఉపకులాలు, ఎస్సీబీలో అంటే మాదిగలో 18 ఉపకులాలు, ఎస్సీసీలో అంటే మాలలో 29 ఉపకులాలు కలవు. మొత్తం 59 ఉపకులాలు కలవు. మొత్తం ఎన్ని? 50 కులాలు, 59 ఉపకులాలు కలవు. 2011 జనాభా లెక్కల ప్రకారం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే 2011 జనాభా లెక్కల ప్రకారం వర్గీకరణ జరిగింది కాబట్టి 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీఏలో 1,90,753 మంది జనాభా ఉన్నారు. అంటే 2 పాయింట్ అంటే టోటల్ ఎస్సీ పాపులేషన్, ఈ టోటల్ అనేది ఇక్కడ రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకున్నారు. అంటే ఎస్సీఏలో రెల్లా మరియు వాటి ఉపకులాలకు చెందినవారు 1,90,753 మంది ఉన్నారు. ఎస్సీబీలో 35,20,163, 41.56%. అంటే టోటల్ ఎస్సీ జనాభాలో ఇంత శాతం పర్సెంటేజ్ వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎస్సీసీలో 45,76,71,676, 53.98% వర్గీకరిస్తున్నారు. అసలు ఎస్సీ వర్గీకరణ ఆద్యులు ఎవరంటే మందకృష్ణ మాదిగ. ఈయన అసలు పేరు మంద ఎల్లయ్య. ఈయనకు 1994వ సంవత్సరం, అంటే ఈ ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని 1994వ సంవత్సరంలో దండోరా అనే పేరుతో ప్రకాశం జిల్లాలో ప్రారంభించారు. ఈయనకు 2025 సంవత్సరంలో పద్మశ్రీ వచ్చింది. సో ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్రెండ్స్, అసలు ఏ ఆర్టికల్ ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేస్తారు? ఫస్ట్ పాయింట్, ఎస్సీ వర్గీకరణ ఆర్టికల్ 341 ప్రకారం చేస్తారు. నేషనల్ ఎస్సీ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? 1975లో స్టాట్యుటరీగా ఏర్పడింది. నెక్స్ట్ 1990లో 65వ రాజ్యాంగ సభ ద్వారా రాజ్యాంగ హోదా కల్పించారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు జస్టిస్ రాజీవ్ రంజన్ కమిషన్ ఏర్పాటు చేసింది, ఏకసభ్య కమిషన్. ఇందులో రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుని 2011 జనాభా లెక్కల ప్రకారం వర్గీకరించారు. ఇక్కడ ఎస్సీ వర్గీకరణ ఏబీసీలుగా క్లాసిఫై చేశారు. ఎస్సీఏలో రెల్ల, ఎస్సీబీలో మాదిగ, ఎస్సీసీలో మాలా ఉంటాయి. అంటే రిజర్వేషన్ టోటల్ ఎస్సీ రిజర్వేషన్ ఎంత అంటే 15%. అందులో రెల్లకి 1%, మాదిగ 6.5, మాల 7.5, టోటల్ 15% రిజర్వేషన్. ఎస్సీలో 59 ఉపకులాలు కలవు. సో వీటికి రాష్ట్ర విద్యా